హలో అండి, welcome to Swetha New World. అందరూ ఎలా ఉన్నారు? నేను కొన్ని రీజన్స్ వల్ల ఇన్ని డేస్ వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయానండి. ఇక నుంచి మన వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి కొత్తపేటలోని విఘ్నేశ్వర సిల్క్స్ అండి. ఇక్కడ daily wear sarees, georgette sarees, work sarees, పట్టు శారీస్, ఇలా అన్ని రకాల శారీస్ మనకి అవైలబుల్గా ఉన్నాయి. రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉన్నాయండి. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to Swetha New World.
నమస్తే మేడం, ఇది విఘ్నేశ్వర సిల్క్స్ కొత్తపేట బ్రాంచ్ మేడం. ఈ ప్యూర్ బనారస్ జార్జెట్ మేడం. ఇది వచ్చి మనకి పళ్ళు వస్తుంది madam. Saree yellow colour, blouse వచ్చి మనకి పింక్ కలర్ వస్తుంది మేడం. చూడు yellow colour, pink colour blouse వస్తుంది మేడం. పళ్ళు వచ్చి ఇది వస్తుంది. ఇలా మీకు వచ్చి ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం. ఈ రేట్ వచ్చి madam six thousand fourteen madam. ఇది మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అవుతుంది. ఇది మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి madam available. Madam mirror work వచ్చి ఇంకోటి బనారస్ జార్జెట్ ఇది ఒక స్టైల్ వచ్చింది madam. Royal blue and blue colour combination. Blouse వచ్చి మనకి మిర్రర్ వర్క్ వస్తుంది మేడం. ఇలా కూడా మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి అవైలబుల్. ఇది రేట్ వచ్చి మనకి madam four eight one eight madam. ఇలా మీకు ఫోర్ కలర్స్ వస్తాయి. ఈ ఫోర్ కలర్స్ మేడం. ఇది మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది మేడం. ఆఫ్టర్ డిస్కౌంట్ రేట్ వచ్చి ఇది two eight nine zero madam. ఇది work sarees madam, designer sarees, work sarees, all over work ఉంటుంది. ఇది బ్లౌజ్ వచ్చి ఇప్పుడు రన్నింగ్ వస్తుంది మేడం మనకి. ఇట్లా శారీ మొత్తం ఇట్లా వర్క్ వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ మేడం. ఇందులో కూడా మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం మనకి. Blue colour, magenta colour madam, ఇంకోటి వచ్చి బ్లాక్ మేడం. ఇది వచ్చి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది ఫోర్ త్రీ త్రీ ఫైవ్ ఉంది మేడం. ఇది మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అవుతుంది మేడం. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ రేట్ వచ్చి మనకి టూ ఫైవ్ నైన్ ఫైవ్ వస్తుంది మేడం.
ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం. బ్లౌజ్ వచ్చి మనకి ప్రింటెడ్ కలంకారీ బ్లౌజ్ వస్తుంది మేడం. కలంకారీ బ్లౌజ్. ఇది పళ్ళు మేడం. ఇలా కూడా మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం. అండ్ వీటు ఒకటి ఆరెంజ్ కలర్ ఉంది, ఇంకోటి రెడ్ కలర్ ఒకటి ఉంది మేడం. ఇది వచ్చి మనకి త్రీ సిక్స్ డబల్ టూ ఉంది మేడం. ఇది ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అవుతుంది. ఇందులో కూడా ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి టూ వన్ సెవెన్ త్రీ పడుతుంది మేడం. ఇది బనారస్ జార్జెట్లో మేడం, స్టోన్ వర్క్ వస్తుంది. ఇది all over madam. Designer blouse వస్తుంది మేడం. దీంట్లో మనకి బ్లౌజ్ వచ్చి ఇట్లా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం. శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ బూటా వచ్చి మిర్రర్ వర్క్ వస్తుంది. ఇలా మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇది వచ్చి యాక్చువల్ ప్రైస్ వచ్చి four seven one five madam, నాలుగు వేల ఏడు వందల పదిహేను రూపాయలు. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అవుతుంది మనకి. ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇలా ఆఫ్టర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి టూ ఎయిట్ టూ నైన్ వస్తుంది madam. Two thousand eight hundred twenty nine rupees. ఇది లైట్ వెయిట్ ఆర్గంజా ఉంటుంది మేడం. పళ్ళు, బ్లౌజ్ వచ్చి మనకి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది మేడం. ప్రింటెడ్ బ్లౌజ్. శారీ మొత్తం ఆల్ ఓవర్ లైట్ వెయిట్ ఉంటుంది ఇది. ఇలా మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇలా కూడా గ్రీన్ ఉంది, cream colour, blue colour madam. ఇది టూ సెవెన్ సెవెన్ వన్. ఇది ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది మేడం. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి మీకు పదహారు వందల అరవై రెండు రూపాయలు పడుతుంది madam, sixteen twenty two. Designer saris madam. ఇది కూడా శారీ వచ్చి ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది మేడం. ఇట్లా బార్డర్ వస్తుంది, పళ్ళు. ఇది శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇలా శారీ మొత్తం ఇట్లా ఉంటుంది మనకి. ఇది కోర స్టైల్లో వస్తుంది మేడం. ఇది ఇలా కూడా మనకి త్రీ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి మేడం. ఇది ఒక కలర్ ఉంది, ఇది ఒక కలర్ ఉంది మేడం. ఇది త్రీ థౌజండ్ ఫోర్ మూడు వేల నాలుగు వందల పదమూడు రూపాయలు మేడం. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయింది, టూ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మేడం. ఇది బాందిని మేడం. ఇది పట్టు బార్డర్ వస్తుంది మేడం. ఇది బాందిని పళ్ళు, బ్లౌజ్ వచ్చి ఇట్లా మనకి ప్రింటెడ్ వస్తుంది మేడం.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది మనకి. ఇలా మనకి వచ్చి ఫోర్ కలర్స్ ఫైవ్ కలర్స్ ఉంటాయి మేడం అందుబాటులో. ఇది నాలుగు వేల ఆరు వందలు పడుతుంది మేడం. దీంట్లో కూడా మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది మేడం. డిస్కౌంట్ పోయినాక నాలుగు రెండు వేల ఏడు వందల అరవై రూపాయలు పడుతుంది మేడం. ఇది ప్లెయిన్ బనారస్ మేడం. ఈ ప్లెయిన్ శారీ వచ్చి బార్డర్ వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ వచ్చి మీకు బూటా వస్తుంది మేడం, డాలర్ బూటా మేడం. ఫ్యాబ్రిక్ వచ్చి Banaras madam, plain Banaras border. ఇలా కలర్స్ కావాలంటే ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇది వచ్చి త్రీ ఫైవ్ త్రీ వన్ ఉంది మేడం. ఇందులో కూడా మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అవుతుంది. ఇలా కూడా కలర్స్ చాలా ఉంటాయి మేడం, వస్తుంటాయి. So forty percent discount, after discount వచ్చి ట్వంటీ వన్ ఎయిటీన్ వస్తుంది మేడం. ఎయిటీన్ స్టోన్ వర్క్ వస్తుంది మేడం. ఇది ప్లెయిన్ శారీ మొత్తం ఇట్లా బార్డర్ స్టోన్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం ప్లెయిన్ ఉంటుంది మేడం. ఇట్లా స్టోన్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి మనకి ఇట్లా వర్క్ వస్తుంది మేడం. హ్యాండ్స్, నెక్ బ్యాండ్. ఇందులో కూడా మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం. ఈ only English colours madam, light colours start. ఇది వచ్చి five thousand forty eight rupees madam. ఇందులో కూడా మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి three thousand twenty eight rupees పడుతుంది madam. Light weight Banaras madam. ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇట్లా బూటా వస్తుంది మేడం, ఆల్ ఓవర్ బూటా వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి ఇట్లా బార్డర్ వస్తుంది మేడం. ఇందులో కూడా మనకి four colours four five colours ఉన్నాయి మేడం. గ్రీన్ కలర్ ఉంది, మెజంతా, ఆరెంజ్, గ్రీన్ మేడం. ఇది వచ్చి యాక్చువల్ ప్రైస్ వచ్చి త్రీ టూ జీరో ఎయిట్ ఉంది మేడం. ఇందులో కూడా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయింది. After discount nineteen twenty four పడుతుంది మేడం. భాగల్పూర్ స్టైల్ వస్తుంది మేడం. ఇది ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది మేడం వర్క్. శారీ మొత్తం శారీ మొత్తం ఇట్లా వస్తుంది మనకి. Blouse running madam, running blouse వస్తుంది. ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి మేడం. ఇది వచ్చి మనకి three four one eight madam, four one three. ఇలా మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఇట్లా ఫోర్ కలర్స్ వస్తాయి. ఇది వచ్చి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి two thousand forty seven rupees పడుతుంది మేడం. ఈ జార్జెట్లో ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది మేడం, సీక్వెన్స్ వర్క్ అంటారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ బూటా వస్తుంది మేడం, పెద్ద ఫ్లవర్స్. బ్లౌజ్ వచ్చి ఇట్లా మనకి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది మేడం. శారీ మొత్తం ఆల్ ఓవర్ బూటా వస్తుంది, ఆల్ ఓవర్ ప్రింట్. బ్లౌజ్ వచ్చి ఇట్లా వస్తుంది మేడం, ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కూడా మనకి త్రీ కలర్స్ ఉన్నాయి మేడం. ఇది వచ్చి మనకి పదిహేడు వందల seven rupees madam, forty percent discount rate. After discount rate వచ్చి థౌజండ్ ట్వంటీ ఫోర్ రూపీస్ పడుతుంది. స్టోన్ వర్క్, ఇది పళ్ళు వస్తుంది మేడం. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా ప్రింట్ వస్తుంది. ఇది జార్జెట్లో వస్తుంది మేడం. ఇది thousand twenty one rupees madam. ఇలా మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది మేడం. ఇలా కూడా మనకి ఫోర్ కలర్స్ వాల్యూ ఉన్నాయి madam. Blue colour, pink colour madam, ఇట్లా గ్రీన్ కలర్, ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి ఆరు వందల పన్నెండు రూపాయలు పడుతుంది మేడం. ఇది ఫ్యాన్సీలో మేడం, ఇది ఒక ఐటమ్ ఉంది మేడం, స్మాల్ కట్ వర్క్ అంటారు దీన్ని. శారీ వచ్చి మీకు మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది మేడం. బ్లౌజ్ వచ్చి ప్రింటెడ్ బ్లౌజ్ మేడం. ఇందులో కూడా మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం. ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇది వచ్చి మనకి ఆఫ్టర్ ప్రైస్ వచ్చి ట్వంటీ టూ డబల్ ఎయిట్, రెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు ఉంది మేడం. ఇది కూడా మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయింది. ఆఫ్టర్ డిస్కౌంట్ రేట్ వచ్చి మనకి పదమూడు వందల డెబ్బై రెండు రూపాయలు పడుతుంది మేడం. ఇది all over white saris madam, all over బుటా వస్తుంది. శారీ మొత్తం వైట్, పళ్ళు వచ్చి కొంచెం రిచ్ పళ్ళు వస్తుంది మేడం. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది మేడం. బ్లౌజ్ వచ్చి మనకి ఇట్లా ఫ్యాన్సీలో వస్తుంది మేడం, ఇట్లా బూటా వస్తుంది మనకి. రేట్ వచ్చి నైన్టీన్ ఎయిటీన్ మేడం. ఇలా కూడా మనకి కలర్స్ అనేది వైట్ బేసిక్ మీద కలర్ ఫ్లవర్స్ అన్ని బూటా కలర్స్ చేంజ్ అవుతుంటాయి మేడం. బట్ ఇది కూడా మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి మనకి eleven hundred forty nine rupees madam. పెట్టుబడి శారీస్ కూడా ఉంటాయి మేడం. ఫోర్ హండ్రెడ్ నుంచి below range four hundred start అవుతాయి మేడం మనకి. ఇది వచ్చి మనకి పెట్టుబడి శారీస్ మేడం.
ఈ యాక్చువల్ రేట్ వచ్చి మనకి madam nine zero eight madam. ఇది ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అవుతుంది మేడం మనకి. ఇట్లా మనకి కలర్స్ చార్ట్ కూడా కలర్స్ కూడా ఉంటాయి మేడం. ఫోర్ ఫోర్ కలర్స్ ఉంటాయి. ఇది వచ్చి నైన్ జీరో ఎయిట్ మేడం. ఇది మనకి కూడా ఇందులో కూడా మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అవుతుంది మేడం. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి five forty five six seventy eight పడుతుంది మేడం. ఇది కూడా మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. Six seventy eight four colours ఉన్నాయి మేడం. నాలుగు వందల ఎనిమిది రూపాయలు పడుతుంది మేడం. ఇది ఒక వెరైటీ ఉంది మేడం పెట్టుబడులకి. ఇది ఎనిమిది వందల పదహారు రూపాయలు మేడం. ఇది కూడా మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అవుతుంది మేడం. విత్ బ్లౌజ్ వస్తాయి శారీస్ అన్ని విత్ బ్లౌజ్ ఉంటాయి మేడం. ఇలా కూడా మనకి four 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 colours, five colours, six colours value కూడా ఉంటాయి మేడం. ఇది వచ్చి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి ఉంది మేడం. మనకి ఫోర్ నైంటీ అట్లా పడుతుంది మేడం. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ రేట్ వచ్చి. ఇట్లా ఫ్యాన్సీలో కూడా ఇట్లా కూడా ఉంటాయి మేడం. మన పెట్టుబడిలో కూడా ఎక్కువ రేట్లో కావాలన్నా కానీ డిజైనర్ శారీస్ కూడా ఉంటాయి మేడం. అట్లా కట్ వర్క్ వచ్చి stone work or digital print అంటారు మేడం వీటిని. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చి ట్వంటీ టూ డబల్ ఎయిట్ ఉంది మేడం. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అవుతుంది మనకి. బ్లౌజ్ వచ్చి ఇట్లా మనకి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇట్లా ఇలా కూడా మనకి ఫోర్ కలర్స్ వాల్యూ ఉన్నాయి మేడం. అన్ని డిజిటల్ ప్రింట్స్. ఇందులో కూడా మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అవుతుంది మేడం. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి పదమూడు వందల డెబ్బై రెండు రూపాయలు పడుతుంది. ఇది పళ్ళు వస్తుంది మేడం. ఇది బార్డర్ స్టైల్ వస్తుంది మేడం. ఆల్ ఓవర్ బూటా స్టైల్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చి మనకి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది మేడం. బ్లౌజ్ వచ్చి ప్రింటెడ్ బ్లౌజ్ మేడం. ఇది కూడా మనకి పెట్టుబడులకు బాగా పనికి వస్తాయి మేడం. ఇది కూడా మనకి రేటు కూడా తక్కువ, ఇది థౌజండ్ నైంటీ టూ ఉంది మేడం. ఇది మనకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అవుతుంది. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి మనకి సిక్స్ ఫిఫ్టీ అట్లా పడుతుంది మేడం, ఆరు వందల యాభై రూపాయలు. ఇది మనకి sari madam six seventy eight. ఇది మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అవుతుంది మేడం. ఇలా మీకు ఇది పళ్ళు వస్తుంది మేడం. బ్లౌజ్ శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం మనకి. ఇలా మనకి కలర్స్ కూడా ఫోర్ కలర్స్ వస్తాయి madam. Green colour, blue, red, ఇట్లా ఫోర్ కలర్స్ ఉంటాయి మేడం. మేడం ఇంతకుముందు బాందీ చూపించాను, అది రేట్ ఎక్కువ ఉంది. ఇది మనకి తక్కువలో బాందీ రేటు మేడం పెట్టుబడులకి. ఇది వచ్చి యాక్చువల్ ప్రైస్ వచ్చి nine zero eight rupees madam.
ఇది కూడా దీంట్లో కూడా మనకి తక్కువలో ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అవుతుంది మేడం. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది మేడం. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి మనకి ఫైవ్ ఫార్టీ ఫోర్ రూపీస్ పడుతుంది మేడం. పెట్టుబడులకు బాగా సెట్ అవుతుంది. పదకొండు వందల ఎనభై ఆరు రూపాయలు. టిష్యూలో వస్తుంది మేడం ఇది. రిచ్ పళ్ళు వస్తుంది మేడం మనకి, గ్రాండ్గా ఉంటుంది పళ్ళు. ఇది పళ్ళు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ మేడం. బ్లౌజ్ బూటా వచ్చి బార్డర్ కూడా వస్తుంది. శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం, ఆల్ ఓవర్ ఉంటుంది. ఇలా కూడా మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చి మనకి పదకొండు వందల ఎనభై ఆరు రూపాయలు ఉంది మేడం. ఇది దీంట్లో కూడా మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది మేడం. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి ఏడు వందల పదహారు రూపాయలు మేడం. మేడం ఇంకా శారీస్ కావాలంటే ఇంకా చాలా వెరైటీస్ మన షాప్లో వెరైటీ ఉంటాయి మేడం. మన షాప్కి వచ్చి విజిట్ చేసుకోవడానికి కోరుతున్నాం మేడం.